This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం Indian Railway Contractor Srinivas Goud గారిని కలవబోతున్నాము. ఆయనకు ఒక అద్భుతమైన అరుదైన కానుక వచ్చింది. ఆ కానుకలో అద్భుతంగా పెయింటింగ్ వేసి ఆ రైలు మీద ఆయన పేరు రాయడం ఇలాంటి గొప్ప అరుదైన కానుక. ఈ కానుక ఎవరిచ్చారో, ఆ కానుక గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది Railway Contractor Srinivas Goud గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
శ్రీనివాస్ గౌడ్ బైరు, ఇండియన్ రైల్వే కాంట్రాక్టర్ని. ఇది మా ఫ్రెండ్ రాచులపల్లి రాజ్ కుమార్ అని నా బామర్ది అవుతాడు. మా సిస్టరు గీత ఈ రైలు బొమ్మను ఇండియన్ ఫ్లాగ్ని వేసి నా పేరు రాసి కాంట్రాక్టరు ఇండియన్ రైల్వేస్ బైరు శ్రీనివాస్ గౌడ్ అని ఇలా చేయాలనిపించి నాకు గిఫ్ట్ ఇవ్వాలనిపించింది. నాకు కూడా గొప్పగా అనిపించింది. చాలా మంచి, అంటే ఇన్ని నేళ్ళు చేస్తున్నాను, నాకు ఎవరు ఇలాంటి ఆలోచన వచ్చినందుకు గ్రేట్గా ఫీల్ అయింది. నాకు మంచి థ్రిల్ అనిపించింది, ఆనందంగా ఉంది. అందుకే భద్రంగా పెట్టుకున్నాను.